Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజులో ఫ్రెండ్స్ మరి మంచి దిట్టమైనటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, వీడియోలో కూడా ఎద్దులు అయితే మంచి సైజులో అలానే మరి మంచి దిట్టంగా కూడా కనిపిస్తున్నాయి. అలానే ఫ్రెండ్స్, మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా చిప్పగిరి మండలం డేగలపాడు గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి రైతు వారి దేశపు ఎద్దులట, అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ వారి కోసం మరి వీడియో కిందనే రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఈ ఎద్దుల గురించి ఇంకొన్ని వివరాలు మీకు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నా నేరుగా ఫోన్ కాంటాక్ట్ ద్వారా మరి వివరాలు అయితే సేకరించండి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.